ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్య అంశాలు. బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో నీతి ఆయోగ్ ఆర్థికవేత్తలతో ఈరోజు జరిగిన సమావేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొన్నారు. దేశ నిర్మాణంలో అటల్ బిహారీ వాజ్పేయి వంటి నాయకులు కీలక పాత్ర పోషించారని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. క్రిస్మస్ పండుగ సందర్భంగా ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. వినియోగదారుల హక్కులను పరిరక్షించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి అన్నారు. వార్తల వివరాలు. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు వచ్చే సంవత్సరం ఫిబ్రవరిలో జరగనున్న నేపథ్యంలో నీతి ఆయోగ్ ఆర్థికవేత్తలతో న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన సమావేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొన్నారు. ఈ సమావేశానికి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, నీతి ఆయోగ్ సీఈఓ బీవీఆర్ సుబ్రహ్మణ్యం, ఇతర ఉన్నతాధికారులు హాజరయ్యారు. కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కోసం పూర్వ సంప్రదింపులు ఈ నెల ఆరవ తేదీన ప్రారంభమయ్యాయి. వివిధ రాష్ట్రాల ఆర్థిక మంత్రులు, రైతు సంఘాలు, ఆర్థికవేత్తలు, ఎంఎస్ఎంఈలతో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సంప్రదింపులు జరిపారు. అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని ఈరోజు లక్నోలో అటల్ యువ మహాకుంభమేళాను రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వివిధ పోటీల్లో ప్రతిభ కనబరిచిన ప్రతిభావంతులైన విద్యార్థులకు సర్టిఫికేట్లు, బహుమతులు అందించారు. అనంతరం రాజ్నాథ్ సింగ్ మాట్లాడుతూ దేశ నిర్మాణంలో అటల్ బిహారీ వాజ్పేయి వంటి నాయకులు కీలక పాత్ర పోషించారని పేర్కొన్నారు.
श्रद्धेय अटल बिहारी वाजपेयी जी के व्यक्तित्व और कर्तृत्व से मैं समझता हूं भारत ही नहीं बल्कि दुनिया के देशों के बहुत सारे लोग अच्छी तरह से परिचित हैं और विशेष रूप से लखनऊ के लोग तो अटल जी से काफ़ी हद तक परिचित हैं। हम लोग जानते हैं कि जहां पर वह एक विलक्षण प्रतिभा थी, वहीं पर एक अद्भुत सरलता उनके व्यक्तित्व में स्वाभाविक रूप से हम सबको देखने को मिलती थी और मैं जानता हूं कि हिंदुस्तान के बहुत सारे नेताओं को उनका आशीर्वाद प्राप्त हुआ है।
కేంద్ర ప్రభుత్వం గ్రామీణ అభివృద్ధి కోసం ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు రెండు వేల కోట్ల రూపాయల పదిహేనవ ఆర్థిక సంఘం నిధులను విడుదల చేసింది. ఉత్తరప్రదేశ్కు పదిహేను వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు, ఆంధ్రప్రదేశ్కు నాలుగు వందల నలభై ఆరు కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ నిధులను పంచాయతీరాజ్ సంస్థలు, గ్రామీణ స్థానిక సంస్థలు వినియోగిస్తాయి. గ్రామీణ స్థానిక పాలన రూపురేఖలను మార్చేందుకు పంచాయతీరాజ్ సంస్థలు, గ్రామీణ స్థానిక సంస్థలకు ఈ నిధులు విడుదల చేసినట్లు ఆ మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది.
క్రిస్మస్ పండుగ సందర్భంగా ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. క్రిస్మస్ విశ్వవ్యాప్తమైన త్యాగం, కరుణ, ప్రేమ, గొప్పతనాన్ని ప్రపంచానికి తెలియజేస్తుందని ఉపరాష్ట్రపతి తన సందేశంలో పేర్కొన్నారు. యేసుక్రీస్తు బోధనలు, ముఖ్యంగా సమకాలీన కాలంలో సర్వమత శాంతి, పరస్పర గౌరవం వంటి సూత్రాలు మన రాజ్యాంగ విలువలైన సోదరభావం, సమానత్వం, న్యాయంతో సరిపడతాయని పేర్కొన్నారు. ఈ సంతోషకరమైన సందర్భంలో ప్రతి పౌరుడు అభివృద్ధి చెందడానికి, అభివృద్ధి చెందిన సమ్మిళిత సమాజాన్ని నిర్మించడానికి పునరంకితం కావాలని ఉపరాష్ట్రపతి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. దిగ్గజ చలనచిత్ర దర్శకులు శ్యామ్ బెనగల్ అంత్యక్రియలు ఈరోజు ప్రభుత్వ లాంఛనాలతో జరిగాయి. ఆయన అంత్యక్రియలకు పలువురు చిత్ర ప్రముఖులు హాజరయ్యారు. తొంభై సంవత్సరాల వయసు గల శ్యామ్ బెనగల్ వృద్ధాప్య సమస్యలతో నిన్న ముంబైలో తుదిశ్వాస విడిచారు. ఆయన మృతి పట్ల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్తో సహా పలువురు సంతాపం తెలిపారు. భారతీయ సినిమాకు అంతర్జాతీయ ఖ్యాతి తెచ్చిపెట్టిన గొప్ప దర్శకులు శ్యామ్ బెనగల్ అని ప్రముఖులు తమ సంతాప సందేశంలో పేర్కొన్నారు. భూదాన్ పోచంపల్లి చేనేత కార్మికుల జీవితాలను, తెలంగాణ పల్లె వాతావరణాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన శ్యామ్ బెనగల్ పంతొమ్మిది వందల ముప్పై నాలుగు డిసెంబర్ పద్నాలుగో తేదీన హైదరాబాద్లో జన్మించారు. భారతీయ చలనచిత్ర రంగానికి శ్యామ్ బెనగల్ అందజేసిన విశిష్ట సేవలకు గుర్తింపుగా కేంద్ర ప్రభుత్వం ఆయనను పద్మశ్రీ, పద్మభూషణ్ పురస్కారాలతో సత్కరించింది. భారతీయ సినీ రంగంలో అత్యున్నత పురస్కారమైన దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు కూడా ఆయన అందుకున్నారు. జాతీయ వినియోగదారుల హక్కుల పరిరక్షణ దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల ఎనభై ఆరు డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన వినియోగదారుల హక్కుల పరిరక్షణ చట్టానికి రాష్ట్రపతి ఆమోదముద్ర వేయడంతో అప్పటి నుంచి ప్రభుత్వం ఈ దినోత్సవాన్ని నిర్వహిస్తోంది. అయితే ప్రస్తుత కాలానికి అనుగుణంగా పంతొమ్మిది వందల ఎనభై ఆరు నాటి వినియోగదారుల పరిరక్షణ చట్టం స్థానంలో కేంద్ర ప్రభుత్వం కొత్తగా వినియోగదారుల హక్కుల పరిరక్షణ చట్టం రెండు వేల పంతొమ్మిదిని తీసుకొచ్చింది. ఈ చట్టం వినియోగదారులకు మరింత రక్షణ కల్పిస్తుంది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
ఒక దేశం ఒకే ఎన్నికకు సంబంధించిన రెండు బిల్లులపై జాయింట్ పార్లమెంటరీ కమిటీ జేపీసీ తొలి సమావేశం వచ్చే నెల ఎనిమిదవ తేదీన జరగనుంది. ముప్పై తొమ్మిది సభ్యుల కమిటీలో లోక్సభ నుంచి ఇరవై ఏడు మంది, రాజ్యసభ నుంచి పన్నెండు మంది సభ్యులున్నారు. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల చివరి వారం మొదటి రోజులోగా కమిటీ తన నివేదికను సమర్పించాల్సి ఉంది.
వినియోగదారుల హక్కులను పరిరక్షించడంతో పాటు వారికి సాధికారత కల్పించడంలో ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి అన్నారు. జాతీయ వినియోగదారుల హక్కుల దినోత్సవం సందర్భంగా ఈ కామర్స్ వేదికల్లో జరిగే మోసపూరిత కార్యకలాపాల నుండి వినియోగదారులను రక్షించడానికి Jago Grahak Jago app, Jagruti app, Jagruti డాష్బోర్డ్ను కేంద్ర మంత్రి ఈరోజు ఢిల్లీలో ప్రారంభించారు. జాగో గ్రాహక్ జాగో యాప్ వినియోగదారుల యొక్క ఆన్లైన్ కార్యకలాపాల సమయంలో అన్ని యూఆర్ఎల్ గురించి అవసరమైన ఈ కామర్స్ సమాచారాన్ని అందిస్తుందని ఆయన పేర్కొంటూ,
The Government of India is not only focusing on the consumers' protection but also consumers' prosperity. India is currently the fifth largest economy in the world and the fourth largest consumers market, providing the ample of opportunities for the consumer-based economy. The Consumer Act ninety twenty nineteen marked a transformative milestone in India's consumer protection framework.
మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు మధ్యప్రదేశ్లో పర్యటించనున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన ఖజురహోలో బహుళ అభివృద్ధి ప్రాజెక్టులను ప్రారంభించనున్నారు. దేశంలోనే మొట్టమొదటి నదుల అనుసంధానం ప్రాజెక్టు అయిన కెన్ బెట్వా నదిని అనుసంధానించే జాతీయ ప్రాజెక్టుకు ప్రధానమంత్రి శంకుస్థాపన చేయనున్నారు. అలాగే అటల్ బిహారీ వాజ్పేయి జయంతిని పురస్కరించుకుని స్మారక స్టాంప్, నాణాన్ని ప్రధానమంత్రి విడుదల చేయనున్నారు. ప్రముఖ గాయకుడు మహమ్మద్ రఫీ శత జయంతి సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ఆయనను స్మరించుకుని నివాళులర్పించారు. మహమ్మద్ రఫీ సంగీత మేధావి అని, అతని కళా సంస్కృతి తరతరాలకు స్ఫూర్తిదాయకమని సామాజిక మాధ్యమంలో పేర్కొన్నారు. విభిన్నమైన భావోద్వేగాలను, మనోభావాలను వ్యక్తపరిచే రఫీ పాటలు ఎల్లవేళలా ప్రశంసించబడుతున్నాయన్నారు. అతని బహుముఖ ప్రజ్ఞ విస్తృతమైనదని, మహమ్మద్ రఫీ సంగీతం ప్రజల జీవితాల్లో ఆనందాన్ని పంచుతూనే ఉండాలని ప్రధానమంత్రి ఆకాంక్షించారు. ఉత్తరాఖండ్లో మూడు నూతన నేర చట్టాల అమలుపై సమీక్షించేందుకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈరోజు న్యూఢిల్లీలో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి, హోంశాఖ కార్యదర్శి గోవింద్ మోహన్, ఉత్తరాఖండ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రాధా రాటూరి, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. అనంతరం ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి పాత్రికేయులతో మాట్లాడుతూ, జూలై నుంచి దేశంలో కొత్త చట్టాలు అమలవుతున్నాయని, ఈ చట్టాలను అమలు చేసేందుకు ఉత్తరాఖండ్ ప్రభుత్వం వేగంగా కృషి చేస్తోందని వివరిస్తూ,
जुलाई माह से देश के अंदर नए कानून लागू हुए हैं। निश्चित रूप से ये नए कानून नए भारत के लिए एक बहुत बड़ा कानून बनने वाले, बहुत बड़ा कानून के साथ साथ बहुत बचत भी करने वाले हैं, समय से लोगों को न्याय देने वाले हैं। जो संसाधनों की जो आ, काफी ज्यादा खर्चा होता है, संसाधनों का, समय का, मैन पावर का, उन सभी पर बहुत कमी आने वाली है कि नए कानून देश को एक नई दिशा देने का काम करेंगे।
అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ ఐసీసీ రెండు వేల ఇరవై ఐదు ఛాంపియన్స్ ట్రోఫీ షెడ్యూల్ను ప్రకటించింది. వచ్చే సంవత్సరం ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి మార్చి తొమ్మిది వరకు ఈ టోర్నమెంట్ జరగనుందని ఐసీసీ వెల్లడించింది.
జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్య అంశాలు మరోసారి. బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో నీతి ఆయోగ్ ఆర్థికవేత్తలతో ఈరోజు జరిగిన సమావేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొన్నారు. దేశ నిర్మాణంలో అటల్ బిహారీ వాజ్పేయి వంటి నాయకులు కీలక పాత్ర పోషించారని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. క్రిస్మస్ పండుగ సందర్భంగా ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. వినియోగదారుల హక్కులను పరిరక్షించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి అన్నారు. జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.